పిల్లలందరూ ముందర పెట్టారు.
మంత్రి గారికి, కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, డిఎస్పి గారికి అండ్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా thanks ma'am. ఇలాంటి పెద్ద ఎత్తున యాభై ఒక్క కంపెనీస్ ఇక్కడికి రావడం, దానికి ఫిఫ్టీన్ హండ్రెడ్ జాబ్స్ ఆపర్చునిటీస్ కల్పించడం అనేది చాలా చాలా గొప్ప విషయం మ్యామ్. ఈ దీంట్లో ఈ ప్రోగ్రాంలో నేను పార్ట్ ఆఫ్ the programme అయినందుకు I'm very very happy. చాలా చాలా ఇది it is an opportunity for me, for entire department ma'am. చాలా మంది ఎస్ఐస్ ఉన్నారు, ఇన్స్పెక్టర్స్ ఉన్నారు. They are also very happy ma'am. For thank you for giving the opportunity. దీంట్లో ఇప్పుడు only it's not about one or two persons, ఒక thousand thousand fifteen hundred jobs ఇస్తున్నారంటే definitely it is about fifteen hundred families ma'am. వాళ్ళందరూ కూడా ఈ జాబ్ నుంచి మీరు ఇచ్చిన ఆపర్చునిటీ వల్ల డెఫినెట్లీ వారికి ఒక ఎకనామిక్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది వస్తుంది. సో అంతా యువతలందరికీ నేను ఒకటే చెప్తాను, ఇచ్చిన అవకాశం ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. చిన్నదైనా పెద్దదైనా చాలా చాలా ఆపర్చునిటీలు వస్తూ ఉంటాయి. అన్ని ఆపర్చునిటీస్ని కూడా you should always grab it. మీరు ఊరు నుంచి బయటికి వెళ్ళము, నా ఫ్రెండ్స్ అంతా ఇక్కడే ఉంటారు, అదంతా మీరు అనుకొని ఆలోచన చేసి ఇప్పుడు వచ్చిన ఆపర్చునిటీస్ మీరు పోగొట్టుకుంటే డెఫినెట్లీ మళ్ళీ ఇంకా ఆపర్చునిటీస్ రాదు. మీరంతా చూస్తూ ఉన్నారు, ఆల్ are big companies, ఏది కూడా చిన్న కంపెనీలు కాదు. మీరంతా టీవీలో యాడ్స్ అదంతా చూస్తూనే ఉన్నారు. Each and everything is very reputed and they're all brands. మీరు ఆ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారంటే మీకు కూడా ఒక గర్వకారణం, అలాగే మీ ఫ్యామిలీకి కూడా ఒక గర్వమైన విషయం. సో మీరు mulugu కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్, నేను ఎక్కడిచ్చినా వెళ్ళి జాబ్ చేస్తాను అన్న ఒక ఇంటెన్షన్ ఉండాలి. మీరు ఇప్పుడే కూడా మీరు లిస్ట్ చూసుకొని ఎవరెవరు muluguలో ఆపర్చునిటీ ఇస్తారో, ఎవరు వరంగల్లో ఆపర్చునిటీ ఇస్తారో వాళ్ళకి మాత్రమే నేను అప్లై చేసుకుంటానని మిమ్మ మీకు మీ మీకు మీరే రిస్ట్రిక్షన్ వేసుకోవద్దు. ఇప్పుడు నన్ను చూడండి, I'm from Karnataka, even collector గారైనా is also out of the state, బయట నుంచి వచ్చిన వాళ్ళు. మేము ఎందుకు జిల్లా మన స్టేట్ నుంచి ఎందుకు బయటకు వస్తాము? We have a dream. మనకు ఒక కలలు ఉంటాయి కదా, అది నెరవేర్చుకోవాలంటే మనం అన్నీ వదిలేసి రావాల్సి వస్తుంది. So this is always a stepping stone. మీరు ఇప్పుడు చిన్నగా ఒక కంపెనీలో జాబ్ చేస్తారు, దానివల్ల మీకు ఇంకా ఏదో వేరే రకంగా ఆపర్చునిటీస్ వస్తాయి. సో మీ నిజమైన టాలెంట్ అనేది అక్కడ that will be recognized. So అక్కడి నుంచి మీకు ఇంకా there will be more more opportunities. You can go to abroad also.
So don't let go of this opportunities. And మీకు మీరే నాకు ఇంగ్లీష్ రాదు, హైదరాబాద్ వెళ్ళి నేను ఎట్లా మేనేజ్ చేస్తాను కంపెనీస్లో? So these are all the restrictions you will place on yourself. ఇప్పుడు నేను I'm also from village background only. నేను నా పేరెంట్స్ కూడా ఇప్పుడు విలేజ్లోనే ఉంటారు. నేను కూడా అక్కడ ఎవరు కూడా నే- అప్పుడు నేను చదువుతున్నప్పుడు ఈవెన్ మీలాగా నే- నాకు కూడా బెంగళూరు అంటే, అక్కడ కర్ణాటకలో బెంగళూరు అంటే I also had the fear. అలా బెంగళూరులో ఉన్న వాళ్ళందరికీ ఇంగ్లీష్ వస్తుంది, ఎలా వాళ్ళతో ఎలా కాంపీట్ చేయాలి అని. సో ఇప్పుడు definitely it is the mat it is not the matter of the language. మీకున్న టాలెంట్, మీకున్న డెడికేషన్, అదే మిమ్మల్ని కాపాడుతుంది ఎప్పుడైనా. And definitely I like to congratulate madam, it's very big opportunity, and also I would like to thank all the companies also. So మీరంతా ఇక్కడ వచ్చారు, definitely will be getting the most talented people and you are really doing the genuine service. ఇక్కడ ఉన్న ఎవరు కూడా మీరు కళ్ళు మూసుకొని వీళ్ళకి జాబ్ ఇవ్వచ్చు, ఎందుకంటే they are all very very honest. వాళ్ళు ఎప్పుడు కూడా మీ కంపెనీకి మంచి పేరే తీసుకొస్తారు తీసుకొస్తారు They will not go beyond your company's policy. తర్వాత ఇంకా ఒక విషయం, దీని జాబ్ వల్ల మీకు వచ్చే ఎకనామిక్ ఫ్రీడమ్, ఎస్పెషలీ లేడీ ఆస్పిరెంట్స్ని నేను చెప్తా ఉన్నాను. So go beyond your boundaries. మీరు మీకు ఎప్పుడు కూడా రిస్ట్రిక్షన్ వేసుకోవద్దు. ఇచ్చిన అవకాశం, అండ్ పేరెంట్స్ కూడా you should always support your kids. మీరు మీ గర్ల్ ఫీమేల్ చైల్డ్ అయినా మీరు సపోర్ట్ చేయాలి. వారు హైదరాబాద్కి వెళ్తారంటే దయచేసి మీరు కూడా మీ సపోర్ట్ ఇచ్చి వాళ్ళని పంపించి వాళ్ళ కలలు నెరవేర్చే విధంగా మీరంతా స- సహకరించాలని నేను కోరుతున్నాను. So I request everyone once again, you utilize the opportunity. మీకు మీరు రిస్ట్రిక్షన్ వేసుకోవద్దు. So go beyond your boundaries and grab the opportunity. ఎక్కడైనా మీరు ఉద్యోగం చేస్తారని వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసుకొని మీకు ఏమేమి ఉన్నాయో, యాజ్ ఏసీఎల్బి స్టోర్ మీకున్న గవర్నమెంట్ ఉద్యోగం చేసుకోవాలంటే there is nothing like government or private. ఇప్పుడు you can always see multinational companies కూడా they are directly meeting with the prime minister. So ఆ విధంగా మీకున్న టాలెంట్ బయటికి రావాలంటే you should not go for any నా గవర్నమెంట్ ఉండాలి, ప్రైవేట్ ఉండాలని అనుకోవద్దు. You all have brilliant minds. So మీరు అది టాలెంట్, మీకున్న టాలెంట్ బయటికి రావాలంటే you should apply your mind. ఆ టాలెంట్ని మీరు బయటికి తీసుకొచ్చి సద్వినియోగం చేసుకొని you bring stability to your family. Once again I will heartily extend my sincere thanks to Minister Madam for giving me this opportunity.